హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. వీడియోలో వచ్చేసి 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ 14వ తారీఖు అండి. ఒక్కొక్కటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మార్చి 2024కు సంబంధించి అంటే నుంచి రిటైర్డ్ అయినటువంటి వారి బకాయిలు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారనమాట. సో ఉమ్మడి వరంగల్ జిల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిల సాధన కమిటీ ఆధ్వర్యంలో గురువారం హన్మకొండలో ఏకశిలా జయశంకర్ పారు వద్ద ధర్నా అయితే చేయడం జరిగిందనమాట. సో ఎందుకంటే 20 నెలలుగా బకాయిలు చెల్లించకపోవడంతో 20 మంది పెన్షనర్లు ప్రాణాలు కోల్పోయారని, ప్రభుత్వం మానవతా దృక్పథంతో వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి పీరియడ్ సెలవులు ప్రకటించిందనమాట. 18 నుంచి 52 సంవత్సరాల వయసు గల మహిళలు ఇకపైన ప్రతి నెల కూడా ఒకరోజు వేతనంతో కూడిన పీరియడ్ సెలవులు అయితే పొందుతారనమాట. ఇందుకు సంబంధించి కర్ణాటక ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన ఈ నూతన పథకం ప్రకారం మహిళలు నెలవారీ సమయంలో విశ్రాంతి తీసుకోవడానికి వేతనతో సెలవులు అయితే మంజూరు చేయనున్నారనమాట. 12 పీరియడ్ సెలవులు అయితే ఉంటాయి. పర్మనెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి విధానంలో వర్తిస్తుందని ప్రభుత్వం తెలియడం జరిగింది. ఆ కంపెనీలో సంవత్సరానికి 12 రోజులు వేతనంతో కూడిన పీరియడ్ సెలవులు అయితే మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ మేరకు నవంబర్ 12న ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో ఫ్యాక్టరీ చట్టంతో సహా వివిధ కార్మిక చట్టాలు అమల్లో ఉన్న పని ప్రదేశాల్లో ఈ సెలవులు అయితే వర్తించనున్నాయన్నమాట. ఒక గుడ్ చెప్పారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణలో పెండింగ్ బిల్లులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపు కోసం హైకోర్టును ఆశ్రయించాలని దుస్థితి అయితే నెలకొందని చెప్పేసి, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగులు, చిన్న కాంట్రాక్టులు తమ డబ్బుల కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తున్నారని, సర్కారు వచ్చి 2 సంవత్సరాలు అయినా కూడా ఇంకా డబ్బులు చెల్లింపులో పారదర్శక విధానాన్ని అవలంబించడం లేదని చెప్పేసి, సో ఇవన్నీ కూడా కమిషన్ ఇచ్చిన వారికే నిధులు మంజూరు చేస్తున్నారనే విమర్శలు కూడా ముగింపు పలకడం లేదని. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే సో ఇక ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఇక్కడ క్లియర్ చెప్తున్నా, డిసెంబర్ 5 తేదీలోపు బకాయిలు చెల్లించాలని లేదా 5వ తేదీ వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తాన్ అని హైకోర్టు అయితే ఆదేశించింది. చేప పిల్లల సరఫరా చేసిన ఏజెన్సీలకు డబ్బులు అనేది చెల్లించాలని చెప్పేసి. నిరుద్యోగులకు సంబంధించి ముఖ్యంగా ఆర్టీసీ శుభవార్త, త్వరలోనే మళ్ళీ జాబ్స్ అన్నమాట. సో మంత్రి పొన్నం ప్రభాకర్ శుభవార్త చెప్పారు. ఆర్టీసీ ఉన్నతాధికారుల సమీక్ష సమావేశం నిర్వహించి ఆయన ఆర్టీసీకి ఆదాయాన్ని పెంచడానికి మార్గాలు కూడా అన్వేషించాలని సూచించడం జరిగింది. పెరుగుతున్న ప్రయాణికుల అవసరాలకు తగ్గట్టు ప్రత్యేక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి, సో వీటినన్నింటినీ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి అయితే జాబ్ నోటిఫికేషన్ త్వరలో ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే ఆర్టీసీలో 1000 మంది డ్రైవర్లు, 743 శ్రామిక పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగుతుందని, త్వరలోనే ఈ పరీక్షలు కూడా నిర్వహించినట్లు ఇప్పటికే దరఖాస్తుల ప్రక్రియ పూర్తిగా పరీక్షలకు సమాయత్తమవుతున్నారన్నమాట. ఇక ఇదే సమయంలో ఆర్టీసీ ముఖ్యంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మరో శుభవార్త అయితే తెలియజేసే ప్రయత్నం చేశారనమాట. సో ఆ నోటిఫికేషన్ సంబంధించి ఆర్టీసీలో 114 సూపర్వైజర్ ట్రైనీలు, 84 ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీలకు సంబంధించి భర్తీ చేస్తామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఫాస్టాగ్ లేని వాహనాలకు సంబంధించి టోల్ రుసుముల్లో అయితే మార్పు చేశారనమాట. ఇకపైన కేవలం 20% అదనపు రుసుము చెల్లిస్తే సరిపోతుందని స్పష్టం చేయడం జరిగిందనమాట. సో ఎందుకంటే ఈ కొత్త విధానం శుక్రవారం నుంచి తెల్లవారు దేశవ్యాప్తంగా అమల్లోకి అయితే రానుందనమాట. సో ఇందులో వచ్చేసి నగదు రూపంలో చెల్లించిన యూపీఐ చెల్లించిన ద్వారా నిబంధనలు వర్తించింది. అయితే కేంద్రం తీసుకున్న తాజా నిర్ణయంతో యూపీఐ ద్వారా చెల్లించే వారికి గణనీయంగా ఊరట లభించింది. ఉదాహరణకు ఒక వాహనం టోల్ ఫీజు అనేది 100 రూపాయలు అనుకుంటే ఫాస్టాగ్ ఉన్నవారు 100 రూపాయలు చెల్లిస్తారు. ఫాస్టాగ్ లేని వారు నగదు రూపంలో చెల్లిస్తే రెట్టింపు అంటే 200 రూపాయలు చెల్లించాలి. కానీ కొత్త నిబంధనల ప్రకారం యూపీఐ ద్వారా కేవలం 125 రూపాయలు చెల్లిస్తే సరిపోతుందన్నమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఏసీబీకి చిక్కిన టీపీఓ భవన నిర్మాణ అనుమతుల లంచం డిమాండ్ సంబంధించి ఇబ్రాహీంపట్నం రూరల్లో భవన నిర్మాణం అనుమతుల కోసం ఓ బిల్డర్ నుంచి లంచం డిమాండ్ చేసిన టౌన్ ప్లానింగ్ అధికారితో పాటు అతని అసిస్టెంట్ ఏసీబీ అధికారులు అయితే పట్టుకున్నారన్నమాట. సో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి సిబ్బంది కొరతతో ఉన్నటువంటి వారికే అదనపు బాధ్యతలు, మిగతా పనులన్నీ కూడా అవుట్సోర్సింగ్ సిబ్బంది చూసుకుంటున్నామనమాట. సంతకాలకు మాత్రమే పరిమితి అవుతున్నటువంటి అధికారులు ఇబ్బందులు పడుతున్నటువంటి సో ఇక ఇబ్బందులు అనమాట. సో క్రమేణా సికింద్రాబాద్ జిహెచ్ఎంసీలో కార్యాలయాల అధికారులు ఉద్యోగుల కొరత పెరిగిపోతుంది. ఉన్న కొద్ది అధికారులతో అదనపు విధులు ఎక్కువగా, అసలు విధులు తక్కువగా ఉన్నట్లు కూడా వివరిస్తున్నారని చెప్పేసి ఒక తాజాగా ఒక ఆర్టికల్ అయితే ప్రచురం కావడం జరిగింది. ఆధారంగానే అవుట్సోర్సింగ్ సిబ్బంది అనే విధంగా. సో ఇందులో వచ్చేసి అధికారులు డిప్యుటేషన్లు ఇవన్నీ కూడా ఉన్నాయనే విధంగా అప్డేట్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు.